తల్లిదండ్రుల యెడల దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. భావం: తల్లిదండ్రుల మీద దయలేని కుమారుడు పుట్టినా వాడు చచ్చినవాడితో సమానం. పుట్టలో జన్మించే చెదపురుగులు ఏ విధంగా నిరుపయోగంగా చనిపోతాయో వాడు కూడా అంతే.
ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్యపురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఉప్పు కర్పూరం చూడడానికి ఒకే విధంగా ఉంటుంది, అంటే తెల్లగా ఉంటాయని. కానీ వాటి రుచిలో వ్యత్యాసం ఉంటుంది. అదేవిధంగా మనుషులందరూ చూడడానికి ఒకే విధంగా ఉంటారు, కానీ వారి స్వభావాలు ఒకే విధంగా ఉండవు. మంచివారు ఉంటారు, చెడ్డవారు కూడా ఉంటారు. చంపదగిన యట్టి శత్రువు తనచేత చిక్కినేని కీడు చేయరాదు, పొసగమేలు చేసి పొమ్మనుటే చావు విశ్వదాభిరామ వినురవేమ. భావం: చంపదగిన శత్రువు మనకు దొరికినా వాడిని చంపకూడదు. వాడికి మంచి చేసి విడిచిపెడితే చాలు, అదే వాడికి చావుతో సమానం.
అనువుగాని చోట నధికుల మనరాదు, కొంచెముండుటెల్ల కొదవుగాదు, కొండయద్దమందు కొంచెమై యుండదా విశ్వదాభిరామ వినురవేమ. భావం: అవకాశం లేని చోట మేము గొప్పవారం అని చెప్పుకోకూడదు. కొండ అద్దంలో చిన్నగా కనిపించినంత మాత్రాన నిజంగా కొండ చిన్నదైపోతుందా?
తామసించి చేయతగదెట్టి కార్యంబు, వేగిరింపనదియు విషమేయగును, పచ్చికాయ తెచ్చి బడవేయ ఫలమౌనే విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమన, ఏ పని అయినను గర్వంతో చేయరాదు. తొందరపడినచో ఏ కార్యమైనను చెడిపోవును. పచ్చికాయ తెచ్చి నేలపై చితక్కొట్టినను అది పండు కాదు కదా.
చెప్పులోని రాయి చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు కాలి ముల్లు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. భావం: చెప్పులోని రాయి, కంటిలోని నలుసు, కాలిలో దిగిన ముళ్ళు, ఇంటిలోని గొడవ చాలా బాధ పెడతాయని అర్థం. మర్మమెరుగ లేక మతములు కల్పించి యుర్విజనులు దుఃఖమొందుచుండ్రు, గాజుటింటి కుక్క కళవళపడు రీతి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: అద్దాల గదిలో ఉన్న కుక్క అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసి కలతపడి ఏ విధంగా బాధపడుతుందో, అలాగే మూఢజనులు ఆత్మతత్వం తెలుసుకోలేక విభిన్న మతాలను కల్పించి మతమౌఢ్యంలో చిక్కుకొని ఒకరినొకరు ద్వేషించుకొనుచు దుఃఖంతో కాలం గడుపుతున్నారు. అసలు నిజానికి దేవుడు ఒక్కటే అని గుర్తించలేని అజ్ఞానంలో ఉన్నారు.
ఉత్తముని కడుపు నోగు జన్మించిన వాడె చెరచు వాని వంశమెల్లనా, జరకు వెన్ను పుట్టి చెరపదా తీపెల్ల విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమన, చెరుకు కర్రలో వెన్ను పుట్టి ఆ కర్రయందలి తీపినంతయు ఎట్లు చెరుచునో అట్లే మంచివాని కడుపున చెడ్డవాడు పుట్టినా ఆ వంశమునకే అపకీర్తి తెచ్చును. అల్పుడెపుడు బల్కు ఆడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. భావం: తక్కువ బుద్ధి గలవాడు ఎప్పుడూ గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. మంచి బుద్ధి గలవాడు తక్కువగా మాట్లాడతాడు. కంచు మోగినట్లు బంగారం మోగదు కదా. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా నదియు కొదవు కాదు. విత్తనంబు మర్రి వృక్షమునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనసు పెట్టి చేసే ఏ చిన్న పనైనా సత్ఫలితాన్నిస్తుంది. మనసు దాని మీద లేకపోతే అది ఫలించదు. మర్రి చెట్టు విత్తనం ఎంత చిన్నదైనా ఎంతో పెద్ద చెట్టై విస్తరిస్తుంది. కాబట్టి ఏ పనైనా మనసు పెట్టి చేయాలి.